రాష్ట్రంలో మెడికల్ కాలేజీల వ్యవహారం పైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యవహరిస్తున్న తీరును హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ తీవ్రంగా విమర్శించారు. ఏదైతే హిందూపురం నియోజకవర్గంలో రెండో రోజు పర్యటిస్తున్న బాలకృష్ణ స్మార్ట్ కార్డ్ పంపిణీల కార్యక్రమంలో పాల్గొన్నారు. అయితే ఈ సందర్భంగా ఎమ్మెల్యే బాలకృష్ణ మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా కేవలం గత ప్రభుత్వంలో మెడికల్ కాలేజీలు గోడలకే పరిమితమయ్యాయని చెప్పి విమర్శించారు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మెడికల్ కాలేజీలను పీపీపీ విధానం ద్వారా ప్రైవేటీకరణ చేస్తున్నామని చెప్పేసి వైసీపీ అసత్య ఆరోపణలు చేస్తుంది. కేవలం ysrcp అధికారంలోకి రావడం కోసం ఉబలాట పడుతుందని, అందుకోసం వైసీపీ ప్రభుత్వం కొత్తగా మెడికల్ కాలేజీల వ్యవహారాన్ని తెరపైకి తెస్తూ ప్రజల్ని మభ్యపెడుతుందని చెప్పేసి బాలకృష్ణ తీవ్రంగా వ్యాఖ్యానించారు. ప్రస్తుతం వైసీపీ పార్టీ పైన బాలకృష్ణ చేసిన వ్యాఖ్యలు తీవ్ర చర్చనీయాంశంగా మారాయి.
కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః. సర్వదేవానాం ధూపోయం దివ్యధూపమాగ్రాపయామి. శతాయు పురుషః శతసేవేంద్రియ ఆయుష్.
తెలుసు కదా, ఈ రేషన్ కార్డు గురించి పూర్తి అవగాహన ఉంది కదా. డిజిటలైజ్ ఇప్పుడు మళ్ళీ మనం అధికారంలోకి వచ్చాం. అప్పుడు ఐదేళ్లు నిర్లక్ష్యానికి గురైంది ప్రాంతం అంతా కూడా. ఇప్పుడు మళ్ళీ వాటి మీదే దృష్టి కేంద్రీకరించి త్వరలో ఈ యొక్క హిందూపురాన్ని ఒక మన రాష్ట్రంలోనే ఒక ప్రథమ స్థానంలో నిలపాలన్నదే నా ధ్యేయం, ఆయన సంకల్ప బలియం. సో తప్పకుండా ఈ హిందూపురాన్ని ఇక ముందు ముందు ఇటువంటి ఎన్నో జరుగుతున్న వీటిలో మార్పులతో పాటు ప్రపంచంతో మనం మారాలి. మారకపోతే అది మన దురదృష్టం. సో మార్చగల కళ్ళ ముందు కనపడుతున్నాయి ప్రత్యక్షంగా ఉన్న జరుగుతున్న మార్పులన్నీ కూడా. ఇప్పుడు ఇవాళ ఈ స్మార్ట్ కార్డు ఏదైతే ఈ రేషన్ కార్డు, సో అందరూ కూడా ఒక అంటే మన సింగిల్ విండో సిస్టమ్ అంటాం. అంటే ఎవరు వచ్చినా వాడు వాడు ఏం చేస్తారు ఇప్పుడు, వాడు ఐదు సంవత్సరాల్లో ఇప్పుడు మనం ఉత్తరాంధ్రకి వెళ్తే ఏముంది స్పందన చెప్తున్నాను, ఏం లేదు. అక్కడ నాలుగు కాలేజీలు అన్నారు, రెండు వేల వంద కోట్లు అన్నారు. మరి వాడు ఖర్చు చేసింది ఎంత? రెండు వేల రెండు వందల పన్నెండు కోట్లే వాడు ఖర్చు పెట్టింది. అన్ని ఎలా ఉన్నాయని చూస్తున్నాం. మన దగ్గర కూడా మెడికల్ కాలేజ్ ఒకటి గ్రౌండ్ ఫ్లోర్ కింద ఎక్స్కవేషన్ చేశారు. పైన మొదటి ఫ్లోరు గ్రౌండ్ ఫ్లోర్ ఒకటి గోడలు మాత్రం కట్టి కట్టారు అంతవరకు. ఏదైనా ఒక లైబిలిటీ ఉండాలి గవర్నమెంట్కి. ఇప్పుడు ఒక పీపీపీ మోడల్ అంటే ఏంటంటే ప్రభుత్వం యొక్క ఆధ్వర్యంలో ప్రైవేటీకరణ, అది తెలుసుకోవాల్సింది. అంటే ఇచ్చేయడం ఇలా ఆలస్యం అలసత్వానికి గురి కావడం కాదు. ఎవరో ఇచ్చి ఇచ్చిన వాళ్ళకి యాజమాన్యానికి ప్రభుత్వం యొక్క సూపర్విజన్ ఉంటుంది, అథారిటీ ఉంటుంది, వాళ్ళ మీద పార్ట్నర్షిప్ ఉంటుంది. వాళ్ళల్లో ఉన్నప్పుడు ఆ భయం ఉంటుంది వాళ్ళకి. అలాగే అన్ని విషయాల్లో మన ఆర్గనైజేషన్ ఒక రన్నింగ్ విషయంలో అయితేనేమి అన్నింటిలో కూడా వాళ్ళకు ఒక బాధ్యత, భయం ఉంటుంది, క్వాలిటీ ఉంటుంది, క్వాలిటీ కూడా ఉంటుంది. అటు ఉపాధ్యాయుల నుంచి నియామకం నుంచి కూడా ఒక క్వాలిటీ ఉంటుంది, కమిటీ ఉంటుంది. ఇవన్నీ అంటే వాడికేముంది, ఇంకా ఈ చేసింది ఏం లేదు. కానీ ఇంకా మళ్ళీ అధికారం రావాలని ఒక ఒకలాట తప్పితే, కార్పొరేట్ వ్యర్థమైన ప్రసంగాలు తప్పితే, ఇది ప్రసంగాలు అంటాం మనం అంతే. ఇదేదో చేద్దామని ఒక నిబద్ధతతో, ఒక సంకల్పంతో లోపల నుంచి తన్నుకొచ్చిన ఒక అభివృద్ధి పైన వాళ్ళ ఒక డెడికేషన్ కాదు అంతే.